అంటే ఇప్పుడు దాకా చెప్పిందంతా బిల్డప్ అన్నమాట.
ఫ్లాష్ బ్యాక్ ఎవడు పర్ఫెక్ట్ గా చెప్పడమ్మా, ఎంతో కొంత బెటర్మెంట్ చేసే చెప్తాడు.
ఇంత జరిగిన తర్వాత వీడు కాలేజీకి వచ్చిండే.
నేను అదే అనుకున్నాను, కానీ నాకన్నా ముందే కాలేజ్ లో వెయిటింగ్.
ప్రియా ప్రియా ప్రియా,
అంతమంది ఆడ పోలీసులతో కొట్టించాను, నా ఫ్రెండ్స్ తో తిట్టించాను, నీకు సిగ్గులేదా?
ప్రియా, ఇండియాకి వరల్డ్ కప్ రాలేదని షేమ్ గా ఫీల్ అయ్యి క్రికెట్ ఆడడం మానేసిందా? నెక్స్ట్ పెప్సీకి ట్రై చేయలేదు. నేను అంతే, నిన్ను వదలను.
నేను నిన్ను లవ్ చేయను.
అయితే ఫోన్ చేసి చెప్పేయ్.
ఎవరికి చెప్పాలి?
మా నాన్నకి.
మీ నాన్నకి చెప్పాల్సిన అవసరం నాకేంటి?
నేను నిన్ను ప్రేమించానని మీ అన్నయ్యకి చెప్పాను కదా, నువ్వు నన్ను ప్రేమించట్లేదని మా నాన్నకి చెప్పు.
చెప్తే వదిలేస్తావా?
ట్రై చేస్తా.
సరే, నంబర్ చెప్పు.
9963555449. ప్రియా, ఇదా నీ number? Okay okay, nice number. రేపు ఎక్కడికి వెళ్ళాలో SMS చేయి. ఓకే, I always ఖాళీ. Bye, see you, tata.
అలా జరిగిందన్నమాట.
Let's go have an ice cream.
Hi Trisha, నేను నిన్ను లవ్ చేయడం కుదరదు. నేనేం చేయను? నీ దగ్గర కారు ఉండొచ్చు, బంగ్లా ఉండొచ్చు, బంగ్లా ముందు కుక్ ఉండొచ్చు, దాని నోట్లో బిస్కెట్ ఉండొచ్చు. నేను నిన్ను లవ్ చేయనంటే చేయనంతే. ఏంటి త్రిష, నువ్వే కట్ చేస్తావు, మళ్ళీ నువ్వే కాల్ చేస్తావు. వెరీ బ్యాడ్ హ్యాబిట్ యా. 1000 టైమ్స్ చెప్పాను కదా, ప్రియే నా ప్రాణం. నేను ప్రియా పచ్చడే తింటాను, ప్రియా అప్పడమే కొంటాను, ప్రియానే పెళ్ళాడతాను.
దోమలా ఉన్నావు నువ్వు, ప్రియాని లవ్ చేస్తావా?
దోమే రాత్రంతా నిద్రపోనివ్వదు తెలుసుగా.
మా అన్నయ్యకి చెప్తే ఆల్ అవుట్ పెడతాడు తెలుసుగా.
ఛ, మేము వాలినట్టే వాలి మళ్ళీ పైకి లేచి ఎగిరిపోతాంగా.
నువ్వు ఎంత ఎగిరినా ప్రియాని లవ్ చేద్గా.
ప్రియా, నన్ను లవ్ చేసేలా చేస్తాను ఈ బండ మీద ఒట్టు.
నేను ఇదే బండి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను నిన్ను లవ్ చెయ్యను.
హాయ్
ఈరోజు సండే, సండే కూడా నన్ను వదలవా?
ప్రేమకి సండే మండే ఏంటి Priya? All days loving days. I love you.
నేను నిన్ను లవ్ చేయను, నాకు నా ఫ్యామిలీ ముఖ్యం.
ఏ ఫ్యామిలీ ఏంటి ఫ్యామిలీ? ఎప్పుడు అన్నయ్య వదిన పిల్లలు. బర్త్డే ఒక చాక్లెట్ ఖర్చు కావాలంటే 10,000 ఇస్తారు. ఇంతకంటే ఏం చేస్తారు? కానీ నేను నీకోసం ప్రాణం ప్రాణం ఇస్తాను ప్రియా.
ఆహా, నిజంగా? అయితే అందులో దూకి ప్రాణమేమో.
ప్రాణం ఇవ్వడం అంటే ఇందులో దూకి చావడం కాదమ్మా.
మరేంటో?
రేపు నువ్వు నా ప్రేమని ఓకే అన్న తర్వాత మన పెళ్లి, మన పెళ్లి తర్వాత <laughs> శోభనం, ఆ తర్వాత నేను నీకు ప్రాణం ఇస్తాను. అంటే పాప పాపనిస్తాను. నువ్వు నేను పాప, చిన్న కుటుంబం, చింతలేని కాపురం. రేపు వయసు అయిపోయాక నేను పోయాననుకో, ఆ పాపే నిన్ను కాపాడుతుంది. అది ప్రాణం ఇవ్వడం అంటే. ఇప్పుడు చెప్పు, నన్ను లవ్ చేయడం స్టార్ట్ చేస్తావు కదూ?
నేను చచ్చినా నిన్ను లవ్ చేయను. పోరా.
నువ్వు నన్ను లవ్ చేస్తావు.
ఎలా చెప్తున్నావు?
Confidence Priya, confidence. గుర్రం బలం కాళ్ళల్లో, ఏనుగు బలం తొండంలో, ఈ తిరుపతి బలం నమ్మకంలో. నీకోసం ఎంత రిస్క్ అయినా చేస్తాను.
నిజంగా చేస్తావా?
యా.
ఓకే, రిస్క్ వద్దు, ఆ రింగ్ తీసుకురా, నీ కాన్ఫిడెన్స్ ఏంటో చూస్తాను. గో.
ప్రియా, నా కాన్ఫిడెన్స్ మరీ లోతుగా ఉన్నట్టుంది, రింగు తీయక తప్పదా?
తప్పదు, తీసుకురా.
మరి ఉంగరం దొరికిందమ్మా?
ఇది గేలం లేకుండా చేపలు పట్టేస్తాడు. ఉంగరం లెక్క ఎలా దొరికిందా?
దొరకలేదు.
నాకు తెలుసు నీకు దొరకదని. ఇప్పుడు తెలిసిందా నీ కాన్ఫిడెన్స్ ఏంటో?
సునామీ భూకంపం వచ్చిందని దేవుడు లేడంటావా? ఉంగరం దొరకలేదని ప్రేమ లేదంటాం కరెక్ట్ కాదు ప్రియా. విధి రాశాడు, మనం కలిసాం.
ఏంటి విధి?
అవును ప్రియా, ఫస్ట్ టైం నిన్ను గుళ్ళో చూశాను, అప్పుడే నాకు నచ్చావు. మళ్ళీ నిన్ను చూస్తానో లేదో అనుకున్నాను, కానీ అదే రోజు చూశాను. మళ్ళీ ఎప్పుడైనా నిన్ను చూస్తే నువ్వే నా జీవితం అనుకున్నాను. విధి చూసావా? మళ్ళీ అదే రోజు నిన్ను థియేటర్లో చూశాను. అలా తలుచుకున్నప్పుడల్లా నువ్వు నాకు కనిపించావు. అంటే దాని అర్థం ఏంటి?
చూడు, ఇద్దరు అనుకుంటేనే ప్రేమ, ఒక్కళ్ళు మాత్రమే అనుకుంటే అది కల. కలలు కడ్డం మానేసి నీ లైఫ్ చూసుకో.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు నన్ను లవ్ చేస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది.
సరే, నువ్వు చెప్పే ఆ విధి నమ్మకం నిజమైతే రేపు సాయంత్రం 5 గంటల్లోపు నువ్వు నన్ను చూడగలవా?
ప్రియా, నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా నిన్ను వెతికి పట్టుకుంటా.
అలా పట్టుకోగలిగితే నీ చేయి పట్టుకోవడానికి నేను రెడీ, లేకపోతే నన్ను మర్చిపోవడానికి నువ్వు రెడీయా?
ఓకే.
వాడితో పెట్టుకాసావంటే వాడొక పెద్ద Takkari. నువ్వు చుక్కులో దాక్కున్నా రాకెట్ వేసుకొని మరి వస్తాడు.
వాడు రాలేని ప్లేస్ ఒకటి ఉందిలేవే.
ఎక్కడే?
అయ్యో, మీరేంటి అంకుల్?
పర్లేదమ్మా, కూర్చో కూర్చో, కాఫీ తీసుకో. ఏం లేదమ్మా, ఆంటీ ఒంట్లో బాగాలేక హాస్పిటల్కి వెళ్ళింది, వచ్చేస్తుంది.
ఓ
అవును, పోస్ట్ మ్యాన్ 50 ఇంటికి వచ్చారన్నావు కదా, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారే.
అదే అంకుల్, నాకు అర్థం కావట్లేదు. నాకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, పైగా 5 o'clockకి నా ట్రైన్.
ఏం పర్వాలేదమ్మా, అప్పటిదాకా ఇక్కడే ఉండు, ఈ లోపల ఆంటీ వచ్చేస్తుంది.
నువ్వు చెప్పే ఆ విధి నమ్మకం నిజమైతే రేపు సాయంత్రం 5 గంటల్లోపు నువ్వు నన్ను చూడగలవా?
వీళ్ళంతా మా బంధువులు. ఒక్క నిమిషం. హలో, ఏమే, ఎక్స్రే మర్చిపోయావా? ఏది ఇంపార్టెంటో అదే మర్చిపోయావా? సరే సరే, నాకు అర్జెంట్ పని ఉంది, బయటకు వెళ్ళాలి, తిరిగిచ్చి పంపిస్తాను. సరే తొందరగా పంపిస్తాను లేవే.
హలో, చెప్పు నాన్న.
ఏం లేదురా తిరు, అమ్మ ఎక్స్రే మర్చిపోయింది, తీసుకెళ్ళి హాస్పిటల్ ఇవ్వు.
ఇప్పుడు నేను రాలేను నాన్న,
అసలు ఎక్కడున్నావు నువ్వు?
నేను చాలా ఇంపార్టెంట్ పని మీద తిరుగుతున్నా నాన్న.
ఏమిటంత ఇంపార్టెంట్ పని?
అర్థం చేసుకో నాన్న, ఈ ఒక్కసారికి నువ్వు తీసుకెళ్ళివ్వు ప్లీజ్.
ఇంపార్టెంట్ పని అంట నా కొడుకమ్మ. అమ్మ ఆరోగ్యం కంటే ఇంపార్టెంట్ పని ఏమిటి వీడికి? నేను వెంటనే వచ్చేస్తానమ్మా, నువ్వేం భయపడక్కర్లేదు. ఇది నీ ఇల్లు అనుకో, బోరు కొడితే టీవీ చూడు. వస్తానమ్మా.
హలో.
హలో, తిరుపతి గారు ఇల్లా అండి?
అవును.
మీరు అర్జెంటుగా బయలుదేరి నిఖిల్ హాస్పిటల్కి రండి.
ఏమైంది బాబు? ప్లీజ్ కొంచెం త్వరగా పోనీ.
అలాగేనమ్మా.
అది ఏం జరగలేదు.
ఇంతేనా? ఎంత భయపడ్డానో తెలుసా?
ఏ అన్నే మన పెళ్ళికి ఒప్పుకోడేమన్నా?
లేదు, ఒప్పేసుకుంటాడేమోనని.
You
okay okay, ice cream తెస్తాను.
తిరు తిరు 2 కార్నెటోస్.
ఓకే.
ఏంటమ్మా ఇక్కడ ఉన్నావు? కాలేజ్ లేదా? ఫ్రెండ్స్తో వచ్చావా? మరి నీ ఫ్రెండ్స్ ఇక్కడ కనిపించట్లేదే.
పక్కకి వెళ్ళారన్నయ్య.
ఆ పక్కకా?
Ice cream madam. మీకేం కావాలి సార్?
నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు నువ్వు?
అవును సార్.
<laughs> అది నేను నమ్మాలి. ఓ, అక్కడ కొడితే నొప్పి ఇక్కడ వస్తుందా?
హలో ప్రియా.
షూట్ చేస్తా, ఫోన్ పెట్టు. రాస్కల్.
ప్రియా, ప్రియా,
హలో,
ఏమండి, ప్రియా చేయి కోసుకుందండి.
చేయి కోసుకుందా?
నాకేం చేయాలో అర్థం కావడం లేదు. నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను, మీరు వెంటనే వచ్చేయండి.
నిన్ను ఇక్కడికి రమ్మన్నది నా చెల్లెలు ప్రియాని నీకిచ్చి పెళ్లి చేయటానికి కాదు.